పీడిఎఫ్ కోర్స్ తీసి అనిల్ సార్ వీడియోలో ఏం చెప్పాడు, ఏం చూపెట్టాడు, అన్నీ ఉన్నాయా లేదా మీరు చూసుకోండి. ఎస్ సార్ చెప్పినాయి అన్నీ ఉన్నాయి అని అనుకుంటే అప్పుడు మీరు 11111 బుక్ కాస్ట్ కదా సార్, ప్లస్ కొరియర్ పక్కన పెట్టేసేయండి, అది డిస్టెన్స్ని బట్టి అది వేరియబుల్. 111 ఆల్రెడీ పే చేశారు కదా సార్, మిగతాది 1000 పే చేయండి. Fair thing. 1111 రూపాయలు ప్రీ బుకింగ్ ఆఫర్ ఉంది సార్. నేను ఒకటేసారి 1000 రూపాయలు పెట్టే బదులు 111 తోటి పీడిఎఫ్ తీసుకుంటాను సార్, అన్నీ ఉన్నాయా చూసుకుంటాను సార్, గంట, 2 గంటలు, 3 గంటలు, ఒక రోజు, 2 రోజులు అన్నీ ఉన్నాయా క్రాస్ చెక్ చేసుకుంటాను సార్. చేసుకోకన్నా సార్ అన్నీ ఉన్నాయి సార్, నేను మీకు ఫోన్ చేసి మిగతా 1000 రూపాయలు వేస్తాను సార్, 1000 కన్నా. కానీ ఇది ఎంతవరకే? ఫస్ట్ 5000 స్టూడెంట్స్ వరకే ఈ ప్రీ బుకింగ్ ఆఫర్. నాకు ఉన్న టైప్స్ నేను చెప్తాను, రైట్. నాకు ఒక యూట్యూబ్ నాకు మొత్తము 8 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. Highest YouTube channel 2.56 lakh subscribers. ఫేస్బుక్లో నాకు ఇంకో 200K ఉన్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో 2 పేజీలు ఉన్నాయి, దాంట్లో ఒక 70K ఉంది. నేను ఫ్యూ ఇంజనీరింగ్ కాలేజెస్, సిబిఐటి లాంటి మోస్ట్ ఓల్డెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్కి బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్ని. నాకు 23 కాలేజీలతోటి టైఅప్ ఉన్నది. నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎన్ఐఈ స్పీకర్ని. టైమ్స్ ఆఫ్ ఇండియాలో 282 స్కూల్స్ టైఅప్ ఉన్నది. నేను science olympiad foundation school class 2 నుంచి క్లాస్ 10 వరకు ఒలింపియాడ్లో క్వశ్చన్లు ప్రిపేర్ చేస్తా. అది 19 కంట్రీలకు బ్యాండ్ పెడుతున్నది, రైట్. 111 రూపాయల కోర్స్ తీసుకో, గంట గంటన్నర అన్నీ చూసుకో, అన్నీ ఉంటాయి. Just to give you the confidence. చూసుకున్న తర్వాత 1000 రూపాయలు కొట్టేసాయి. 1వ తారీఖు నీకు కొరియర్ అయిపోతుంది.